జై శ్రీరామ్. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను అందరికీ ఉపయోగపడే ఒక మంచి టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వారి కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మనం ఇంట్లో డైలీ పూజ చేసుకుంటూ ఉంటాము. కార్తీక మాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ, ధనుర్మాసంలో కానీ ఇలాంటి పర్వదినాలప్పుడు మనకి పూలు అనేవి ఎక్కువగా పడుతూ ఉంటాయండి. కాబట్టి పూలు అనేవి మనకి చెట్లుకుంటే కోసుకుంటాము రోజు, లేదంటే మనం మార్కెట్ నుంచి కంపల్సరీగా కొనుక్కోవాలండి. రోజు మార్కెట్కి వెళ్ళే మనకి టైం ఉండదు కాబట్టి ఒకేసారి ఒక హాఫ్ కేజీ పూలు కానీ లేదా కేజీ పూలు కానీ తెచ్చి ఇంట్లో స్టోర్ చేసుకుంటాము. అలా పూలు తెచ్చుకున్నప్పుడు మనకి ఒక పదిహేను రోజులు మాత్రమే నిల్వ ఉంటాయండి. తర్వాత అవి నిల్వ ఉండవు, రెక్కలు ఊడిపోవడము, పాచిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి. అసలు ఫస్ట్ మనం మార్కెట్ నుంచి పూలు తీసుకురాగానే ఏం చేయాలి ఇప్పుడు చూద్దాము. మార్కెట్ నుంచి పూలు తీసుకురాగానే ఒక న్యూస్ పేపర్ తీసుకొని వాటి మీద ఈ పూలన్నిటినీ పరిచేయాలండి. అలా పరిచేస్తే ఈ పూలల్లో ఉన్న నీళ్ళు అనేవి ఒక అంటే మనం కొనేటప్పుడు వాళ్ళు మనకు నీళ్ళు అయితే చల్లుతూ ఉంటారండి. కొంతమంది కోసేటప్పుడు కూడా మంచు పడడం వల్ల కానీ ఎలాగైనా కానీ ఆ పూలల్లో అనేది వాటర్ అనేది చేరుతుంది. అలా మనం న్యూస్ పేపర్ మీద పోయడం వల్ల ఈ పూలల్లో ఉన్న నీళ్ళు అనేది ఆ న్యూస్ పేపర్ అనేది పీల్చేసుకునిద్దండి. ఆ తరువాత ఏం చేయాలంటే ఇదిగోండి ఇలా బాగా విచ్చిన పూలు ఉంటాయి, అలా విచ్చినవి, కాడలు లేనివి, అలా పాచిపోయిన పూలు, ఇంకా బ్లాక్గా అయిన పూలు, అలాంటివన్నీ మనం పక్కకు తీసుకోవాలండి. మంచిగా ఫ్రెష్గా ఉన్న పూలు ఒక పక్కకి, ఇలా బాగా విచ్చినవి, బ్లాక్గా ఉన్నాయి, పాచిపోయిన పూలు కానీ, కాడలు లేని పూలు కానీ అలాంటివన్నీ ఒక పక్కకు తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్న వాటిలో మంచిగా ఉన్న పూలు మాత్రం మనం ఫస్ట్ రెండు మూడు రోజుల్లో పెట్టేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే అన్నీ కలిపి పెట్టామనుకోండి, విచ్చిన పూలు ఉంటాయి కదా, అవి అవి మనం చూసుకోలేదనుకోండి, అవి చివరికి వచ్చేసరికి రెక్కలన్నీ ఊడిపోయి పడి ఉంటాయి. ఆ పువ్వు ఇంకా మనకి పనికిరాదు కదండి. అందుకని ముందుగానే మనం అలా తీసి పక్కన పెట్టుకున్నామనుకో అవి మనం ముందు వాడుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఒక డబ్బా తీసుకొని ఆ డబ్బాలో అడుగున న్యూస్ పేపర్ పరుచుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించాను కదండి, ఆ విధంగా అడుగున న్యూస్ పేపర్ పరుచుకొని ఇక పూలు అయితే దాంట్లో స్టోర్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అడుగున న్యూస్ పేపర్ పరుచుకున్నాం అనుకోండి, ఏదన్నా ఇంకా ఏదన్నా కొంచెం వాటర్ ఉంటే ఆ పేపర్ అయితే పీల్ చేసుకొని పూలు అనేవి పాచి పట్టకుండా పాడవకుండా ఉంటాయండి. ఇక ఈ విధంగా అలా స్టోర్ చేసుకొని ఇక పైన కూడా ఒక న్యూస్ పేపర్ పెట్టుకొని ఇక క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు పాడవకుండా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇదేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.